Cricket అనేది కేవలం ఆట కాదు, అది కోట్లాది అభిమానుల భావోద్వేగం. కొన్ని సంవత్సరాలు గణాంకాలకే పరిమితం అవుతాయి, కానీ రెండు వేల ఇరవై ఐదు మాత్రం చరిత్రగా మారింది. విజయాలు, నిరీక్షణలకు ముగింపు పలకడంతో పాటు కొత్త దేశాల కలలు, మహిళల శక్తి, ఈ అన్నిటినీ ఒకే ఏడాదిలో చూసిన అరుదైన సందర్భం ఇది. అందుకే రెండు వేల ఇరవై ఐదు క్రికెట్ ప్రపంచానికి ఒక స్వర్ణ యుగంలా నిలిచిపోయింది.
రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం క్రికెట్ చరిత్రలో ఎన్నో అసాధారణ విజయాలు, చారిత్రాత్మక మైలురాళ్లతో ప్రత్యేక స్థానం సంపాదించుకుంది. భారత ఛాంపియన్స్ ట్రోఫీ విజయం నుంచి దక్షిణాఫ్రికా ప్రపంచ కప్ టెస్ట్ ఛాంపియన్షిప్ గెలుపు వరకు, రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తొలి ఐపీఎల్ టైటిల్ నుంచి ఇటలీ టీ ట్వంటీ ప్రపంచ కప్ అర్హత వరకు ఈ ఏడాది క్రికెట్ ప్రపంచాన్ని కొత్త దిశగా నడిపించింది. భారత మహిళల జట్టు చారిత్రాత్మక ప్రపంచ కప్ విజయం ఈ ఏడాదికి మరింత ప్రత్యేకతను తీసుకొచ్చింది. దుబాయ్ వేదికగా జరిగిన ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్లో న్యూజిలాండ్పై భారత్ విజయం కేవలం ఒక ట్రోఫీ గెలుపు కాదు, అది నిరంతర ఆధిపత్యానికి నిదర్శనం. రోహిత్ శర్మ నాయకత్వంలోని టీమిండియా టోర్నమెంట్ అంతటా అజేయంగా నిలిచి రెండు వేల పదమూడు తర్వాత పన్నెండేళ్ల నిరీక్షణకు తెరదించింది. మిచెల్ శాంట్నర్ నేతృత్వంలోని న్యూజిలాండ్పై నాలుగు వికెట్ల తేడాతో విజయం సాధించిన భారత్ రెండు వేల ఇరవై మూడు టీ ట్వంటీ ప్రపంచ కప్ తర్వాత వరుసగా రెండో ఐసీసీ టైటిల్ను గెలుచుకుంది. ఈ విజయాలతో రోహిత్ శర్మ పరిమిత ఓవర్ల క్రికెట్లో అత్యంత విజయవంతమైన కెప్టెన్లలో ఒకరిగా నిలిచాడు. అనుభవం, ప్రశాంతత, జట్టు మీద నమ్మకం, ఈ మూడు లక్షణాల సమ్మేళనమే ఈ విజయం. చోకర్స్ అనే ముద్రను చెరిపేసే రోజు ఎప్పుడొస్తుందా అని దక్షిణాఫ్రికా క్రికెట్ దశాబ్దాలుగా ఎదురుచూసింది. రెండు వేల ఇరవై ఐదులో అదే లార్డ్స్ మైదానంలో ఆ రోజు రానే వచ్చింది. ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్లో డిఫెండింగ్ ఛాంపియన్ ఆస్ట్రేలియాను ఓడించి ప్రోటీస్ జట్టు ఇరవై ఏడేళ్ల తర్వాత ఐసీసీ టైటిల్ కరువుకు తెరదించింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తర్వాత మరో ఐసీసీ టైటిల్ కోసం ఇరవై ఏడేళ్ళు ఎదురు చూసిన ప్రోటీస్ జట్టు ఐదు వికెట్ల తేడాతో గెలిచి తొలి డబ్ల్యూటీసీ ట్రోఫీని అందుకుంది. బవుమా నాయకత్వం, రబాడా పోరాటం, మార్క్రమ్ ధైర్యం, ఈ విజయం ఒక జట్టుకే కాదు, ఒక తరానికి వచ్చిన విముక్తి. మార్కో జాన్సన్, లుంగి ఎంగిడి వంటి ఆటగాళ్ల అద్భుత ప్రదర్శన ఈ విజయానికి బాటలు వేసింది.
ఐపీఎల్ అంటేనే వినోదం, కానీ ఆర్సీబీ అభిమానులకు అది నిరీక్షణ. రెండు వేల ఎనిమిది నుంచి ఎదురు చూస్తున్న ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదులో ఎట్టకేలకు బెంగళూరును వరించింది. అహ్మదాబాద్లో జరిగిన ఫైనల్లో పంజాబ్ కింగ్స్ ను ఓడించిన ఆర్సీబీ తమ తొలి ఐపీఎల్ టైటిల్ను గెలుచుకుంది. ఈ విజయం గణాంకాల కంటే భావోద్వేగాలది. తొలి సీజన్ నుంచి జట్టుతో ఉన్న విరాట్ కోహ్లీకి తన జట్టుతో ట్రోఫీ ఎత్తడం కన్నీళ్లు తెప్పించిన క్షణం. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఎట్టకేలకు తమ తొలి ఐపీఎల్ టైటిల్ను గెలుచుకుంది. అహ్మదాబాద్లోని నరేంద్ర మోడీ స్టేడియంలో జరిగిన ఫైనల్లో పంజాబ్ కింగ్స్ ను ఓడించి పద్దెనిమిదేళ్ల నిరీక్షణకు తెరదించింది. రెండు వేల తొమ్మిది, రెండు వేల పదకొండు, రెండు వేల పదహారులో ఫైనల్స్ కు చేరిన విఫలమైన ఆర్సీబీకి ఇది చారిత్రాత్మక విజయం. తొలి సీజన్ నుంచి జట్టుతో ఉన్న విరాట్ కోహ్లీకి ఈ క్షణం భావోద్వేగభరితంగా మారింది. ముప్పై నాలుగేళ్ల తర్వాత పాకిస్తాన్పై వన్డే సిరీస్ గెలిచి వెస్టిండీస్ తమ పాత గౌరవాన్ని మళ్లీ గుర్తు చేసింది. ఇది కేవలం సిరీస్ విజయం కాదు, రెండు వేల ఇరవై ఏడు ప్రపంచ కప్ దిశగా ఒక నమ్మకమైన అడుగు. మూడు మ్యాచ్ల సిరీస్ను రెండు ఒకటి తేడాతో గెలుచుకున్న విండీస్ పంతొమ్మిది వందల తొంభై ఒకటి తర్వాత తొలిసారి పాకిస్తాన్పై వన్డే సిరీస్ను కైవసం చేసుకుంది. ఈ విజయం రెండు వేల ఇరవై ఏడు వన్డే ప్రపంచ కప్కు నేరుగా అర్హత సాధించాలనే ఆశలను మరింత బలపరిచింది. అదే సమయంలో నేపాల్ ఘనత మరింత ప్రత్యేకం. నేపాల్ క్రికెట్ జట్టు పూర్తి సభ్యదేశంపై తమ తొలి ద్వైపాక్షిక సిరీస్ విజయాన్ని నమోదు చేసింది. వెస్టిండీస్తో జరిగిన మూడు టీ ట్వంటీల సిరీస్ను రెండు ఒకటి తేడాతో గెలుచుకున్న నేపాల్ అంతర్జాతీయ క్రికెట్లో తమ సత్తాను చాటుకుంది. ఈ విజయం దేశవ్యాప్తంగా యువ క్రికెటర్లకు ప్రేరణగా నిలిచింది. ఇది ఒక చిన్న క్రికెట్ దేశం కలలను ఎంత దూరం తీసుకెళ్లదో చూపిన ఉదాహరణ. ఇక ఇటలీ క్రికెట్ జట్టు తొలిసారిగా ఐసీసీ టీ ట్వంటీ ప్రపంచ కప్ కు అర్హత సాధించింది. యూరోపియన్ రీజనల్ క్వాలిఫైర్లో టాప్ టూలో నిలిచి రెండు వేల ఇరవై ఆరు టీ ట్వంటీ ప్రపంచ కప్లో చోటు దక్కించుకుంది. ఇది ఇటలీ క్రికెట్ చరిత్రలోనే అతిపెద్ద ఘనతగా నిలిచి ఆ దేశంలో క్రికెట్ వేగవంతమైన వృద్ధిని సూచిస్తోంది. అలాగే టాంజానియా అండర్ నైన్టీన్ జట్టు తొలిసారిగా ఐసీసీ ప్రపంచ కప్కు అర్హత సాధించి చరిత్ర సృష్టించింది. క్రికెట్ ఇక సాంప్రదాయ దేశాల ఆట మాత్రమే కాదు, ఇటలీ తొలిసారిగా టీ ట్వంటీ ప్రపంచ కప్కు అర్హత సాధించడం, టాంజానియా అండర్ నైన్టీన్ ప్రపంచ కప్కు చేరడం, ఈ రెండు ఘట్టాలు క్రికెట్ గ్లోబల్ ఆటగా మారుతున్న దశను ప్రతిబింబిస్తున్నాయి. ఈ విజయాలు భవిష్యత్తులో మరిన్ని కొత్త దేశాల ఎదుగుదలకు పునాదిగా నిలుస్తాయి.
దుబాయ్లో జరిగిన ఫైనల్లో పాకిస్తాన్ను ఓడించి భారత్ తొమ్మిదోసారి ఆసియా కప్ను గెలుచుకుంది. టోర్నమెంట్ అంతటా అజేయంగా నిలిచిన టీమిండియా పాకిస్తాన్ను మూడు సార్లు ఓడించి తమ ఆధిపత్యాన్ని చాటింది. అయితే ట్రోఫీ ప్రదానంలో చోటు చేసుకున్న వివాదం ఈ విజయాన్ని కొంతవరకు మరుగున పడేసింది. ఆసియా కప్లో పాకిస్తాన్పై భారత్ వరుస విజయాలు సాధించిన ట్రోఫీ ప్రదానంలో జరిగిన వివాదం వార్తల్లో నిలిచింది. అయినా మైదానంలో ఆటగాళ్లు చూపిన ఆధిపత్యం, జట్టు బలం ఈ ఏడాది భారత క్రికెట్ స్థాయిని మరోసారి రుజువు చేసింది. ఇక నవీ ముంబైలో భారత మహిళల జట్టు ప్రపంచ కప్ను గెలిచిన క్షణం అది కేవలం ఒక మ్యాచ్ ముగింపు కాదు, నలభై ఏడేళ్ల తర్వాత నిరీక్షణకు ముగింపు. పురుషుల మహిళల వన్డే ప్రపంచ కప్లను గెలిచిన మూడో దేశంగా భారత్ చరిత్ర సృష్టించింది. దేశీయ క్రికెట్ లోతును, వ్యవస్థ బలాన్ని చాటింది. అలాగే భారత మహిళల బ్లైండ్ క్రికెట్ జట్టు తొలి టీ ట్వంటీ ప్రపంచ కప్ను గెలవడం మరో అద్భుత ఘటన. ఇది నిజమైన సమగ్రతకు ప్రతీక. దీపికా టీసీ నాయకత్వంలోని భారత మహిళల బ్లైండ్ క్రికెట్ జట్టు తొలి టీ ట్వంటీ ప్రపంచ కప్ను గెలుచుకొని మరో గొప్ప అధ్యాయాన్ని లిఖించింది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం క్రికెట్కు స్వర్ణాక్షరాల్లో లిఖించదగిన సంవత్సరంగా నిలిచింది. పెద్ద జట్ల విజయాలతో పాటు అభివృద్ధి చెందుతున్న దేశాల పురోగతి ఈ ఏడాదిని మరింత ప్రత్యేకంగా మార్చింది. రెండు వేల ఇరవై ఐదు అనేది క్యాలెండర్లోని ఒక సంవత్సరం మాత్రమే కాదు, అది క్రికెట్ పరిణామానికి అద్దం. పెద్ద జట్లు తమ స్థాయిని నిలబెట్టుకున్నాయి, చిన్న జట్లు తమ కలలను నిజం చేసుకున్నాయి. మహిళల క్రికెట్ తన స్థానం బలపరుచుకుంది. ఈ ఘట్టాలు క్రీడా చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతాయి. ఇలాంటి సంవత్సరాలు కూడా అరుదు. అందుకే రెండు వేల ఇరవై ఐదు క్రికెట్ చరిత్రలో ఎప్పటికీ గుర్తుండిపోయే సంవత్సరంగా నిలిచింది.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.